హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి nellore famous pappu pulusu ఎలా చేసుకోవాలో టేస్టీగా చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా కందిపప్పు తీసుకున్నామండి. ఇక్కడ ఇది శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదండి పప్పుని. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం, అలాగే సాల్ట్, కొద్దిగా పసుపు. ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా విజిల్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకున్నామండి. స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. మూడు విజిల్స్ తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఉడికిపోయింది పప్పు. ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుందామండి, మరిగించుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొద్దిగా పులుపు పులుపు యాడ్ చేసుకోవాలి. పులుపు యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది బాగా మరగబెట్టుకోవాలండి. ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఇందులోకి వచ్చేసి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొన్ని వెల్లుల్లి రవ్వలు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, ఇందులో పప్పులో నేను చింతపండు పులుపు వేసుకున్నాను కదండి. మీకు ఇష్టం లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇందులోని ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పప్పు పులుసుకి టేస్ట్ వస్తుంది. ఇందులోకి వచ్చేసి ఇంగువ వేసుకుందామండి. పోపు ఇలా ఫ్రై అవుతుంది కానీ ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. పోపు వచ్చేసి ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదండి ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు ఇది పప్పులోకి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా మరుగుతున్న పోపులోకి ఇప్పుడు ఇది వేసుకున్నామండి ఫ్రై. అదే పోపు ఒక రెండు నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోద్దండి పప్పు పులుసు. అంతేనండి, పప్పు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, మన పప్పు పులుసు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.